సోమిరెడ్డిని దేవుడిగా భావించి గత 20 ఏళ్లుగా టీడీపీలో పనిచేశానని వెంకటాచలం మండలం జిల్లా కన్వీనర్ చాట్ల వెంకట సుబ్బయ్య తెలిపారు. అయితే తనకే తెలియకుండా తన సొంత గ్రామమైన రామదాసు కండ్రిగలో ఏపీఐఐసి ద్వారా దొంగ పట్టాలను తయారు చేసి అక్రమంగా పేదలకు ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారాన్ని పొందడం తనకు చాలా బాధాకరం అనిపించిందని, అందుకే పార్టీకి రాజీనామా చేస్తున్నానని తెలిపారు. టీడీపీలో పనిచేసిన దానికంటే రెండింతలు వైసీపీలో పనిచేస్తానని ఆయన తెలిపారు.
మన వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్ప బలం చూసి పార్టీకి, తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి మన సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినటువంటి ఒక విద్యావంతుడైనటువంటి ప్రజాప్రతినిధిని గౌరవిస్తూ 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కష్టపడి పనిచేసి జీవితంలో చంద్రమోహన్ రెడ్డి గారే దేవుడు అనుకున్న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయటం నా చరిత్రలో ఇదే ప్రథమం. ఈరోజు పార్టీలో నాలాంటి కార్యకర్త నాయకుడు సర్వేపల్లి నియోజకవర్గంలో 5 మండలాల్లో కూడా మంత్రి గారి కుమారుడు, మంత్రి గారి యొక్క చర్యలకు ఈరోజు బలవుతున్నారు. ఇది చూసి ఎన్నిసార్లు ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా స్పందన లేదు. వెంకటాచలం మండలం అయితే మరీ దారుణమైన పరిస్థితి. మండల పార్టీ అధ్యక్షుడు ఒక వ్యాపారవేత్తను తీసుకొచ్చి పెట్టారు. భయంకరమైన ఉద్యోగులు ఒత్తిడి, అనేక మంది సస్పెండ్ అవటం, ఇచ్చలమైనటువంటి రూల్స్ని వైలేట్ చేసి పనిచేయటం. మా మండల చరిత్రలో పెద్దలు శ్యామసుందర్ రెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు, విజయమోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి కుటుంబాలు ప్రతిపక్ష పార్టీలు మేము పోరాడాం. అధికారం ఉన్నా లేకున్నా ఈరోజు ఒకే సిద్ధాంతంతో పనిచేసాం. ఈరోజు అది కాదు పరిస్థితి. ఈరోజు ఆయన పార్టీ కోఆర్డినేటర్గా కుమారుని పెట్టాడు, కానీ ఆయన చేసే పని ఫైనాన్స్ కోఆర్డినేటర్ చేస్తున్నాడు కాన్స్టిట్యున్సీలో. పార్టీ కోఆర్డినేటర్ కాదు, ఆయన ఫైనాన్స్ కోఆర్డినేటర్. రేపు నుంచి ఈ 25 పంచాయతీలు 54 పోలింగ్ బూతుల్లో నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకుడు నిద్రపోవడని చెప్పని సభాపూర్వకంగా తెలియజేస్తూ, నాలాంటి వ్యక్తి ఈ తెలుగుదేశం పార్టీలో ఎలా పనిచేసామో అంతకు 2 రెట్లు ఈరోజు గౌరవ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ గారి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పి, అంకిత భావంతో పనిచేస్తానని చెప్పని మనస్ఫూర్తిగా ఈరోజు దృఢ సంకల్పంతో నాతో వచ్చినటువంటి నా గ్రామంలో ఉన్నటువంటి నన్ను నమ్మి వచ్చిన వార్డు మెంబర్లు కానీ, అదేవిధంగా జన్మభూమి సభ్యులు కానీ, అదేవిధంగా మహిళా పొదుపు సంఘాలకు సంబంధించిన కుటుంబాలు కానీ, అన్ని వర్గాల వారికి నాతోటి పాత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా మా పంచాయతీలో కానీ మండలంలో కానీ అందరిని కూడా ఈరోజు కలుపుకొని ఒక మెట్టు దిగైనా సరే నిజాయితీ గల వ్యక్తి, విద్యావంతుడు, ఇటీవల కూడా ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నా కూడా ఎంఏ సోషియాలజీ పాస్ అయ్యి మంచి మన శాసనసభ వ్యవస్థలో మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తిగా నాకు స్ఫూర్తి అయినాడు. ఆయన నాయకత్వంలో ఈరోజు వెంకటాచలం మండలంలో నేను పనిచేస్తున్నాను. రేపు ప్రెస్ మీట్ పెట్టి కూడా నేను వెళ్ళిపోయినానని చెప్పి నా మీద 100 అబద్ధాలు చెప్పొచ్చు. భగవంతుడు సాక్షిగా ఏ రోజు కూడా నేను ఆయన కోసం, శ్రేయస్సు కోసం, పార్టీ కోసం పనిచేసాను తప్ప ఎలాంటి పొరపాట్లు లేవు. ఎందుకంటే ఈరోజు క్యాబినెట్ మంత్రిగా, అధికార పార్టీగా వ్యక్తిగా ఉంటే నిన్ను వదిలి ఈరోజు నేను ప్రతిపక్ష పార్టీలో పోతా ఉన్నా. నేను అధికార పార్టీలో పోలా. నేను కాంట్రాక్టులు చేసినాను కాదు, వ్యాపారాలు చేసినాను కాదు, నమ్మిన సిద్ధాంతం కోసం, పార్టీ కోసం, ఒక వ్యక్తి కోసం పనిచేసిన వ్యక్తిని. భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మన మండలంలో ఉండేటువంటి అన్ని నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ వైపు, గోవర్ధన్ రెడ్డి గారి వైపు చూస్తున్నారు. మీరు దయచేసి నా యొక్క రాజీనామా మీకు కనువిప్పు కలగాల, మీ మనసులో మారాలని కోరుకుంటూ.